Welcome to Waves Media Telugu. Coastal Care ఆసుపత్రి ఆధ్వర్యంలో ఆర్ ఎం పి, పి ఎం పి ల ఆత్మీయ సమావేశం గుంటూరు రెవెన్యూ కళ్యాణ మండపంలో జరిగింది. ఈ సందర్భంగా సమావేశానికి విశిష్ట అతిథిగా విచ్చేసిన జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి విజయలక్ష్మి మాట్లాడుతూ రోగులకి ప్రథమ చికిత్స విషయంలో ఆర్ఎంపీల పాత్ర కీలకం అన్నారు. కార్యక్రమంలో కోస్టల్ కేర్ ఆసుపత్రి CEO doctor మేఘన, ఆర్ఎంపీ అసోసియేషన్ నాయకులు పాల్గొన్నారు.
Association please, thank you sir, కూర్చోండి సార్. తర్వాత కె చంద్రశేఖర్ గారు, ఆనరబుల్ ప్రెసిడెంట్ సార్ రాలేదు. తర్వాత గౌరవ సలహాదారు షేక్ రజాక్ గారు వచ్చారు, కూర్చోండి సార్ ప్లీజ్. తర్వాత మన మిత్రులు
అండ్ పిఎంపి అసోసియేషన్ మన విజయ కోస్టల్ కేర్ హాస్పిటల్ తరఫున ఏర్పాటు చేసిన ఈ మీటింగ్కి రావడం జరిగింది. ఇక్కడ ఉన్న ఆర్ఎంపీలు వీళ్ళందరికీ కూడాను మనకి ఫస్ట్ ఎయిడ్ దీంట్లో వాళ్ళు సపోర్ట్ ఇస్తూ, అలాగే మెడికల్ డిపార్ట్మెంట్కి ఇన్ఫర్మేషన్ ఇస్తూ, ఎపిడమిక్ సిచ్యుయేషన్లోను లేదా మనకి ఏవైతే సీజనల్ డిసీజెస్ ఉన్నప్పుడు వాళ్ళు యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తూ ఇన్ఫర్మేషన్ ఇస్తూ, ఫస్ట్ ఎయిడ్ వాళ్ళు చేసి ఆ ఇన్ఫర్మేషన్ అంతా కూడాను మన వైద్య సిబ్బందికి, ఏఎన్ఎంస్కి, ఆశాలకి షేర్ చేస్తూ మనకి ఫస్ట్ లైజనింగ్ ఆఫీసర్ కింద వాళ్ళు ఉంటున్నారు. సో వాళ్ళందరి కోఆపరేషన్ తోటి ఈ మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ ముందుకు వెళ్ళాలని, వాళ్ళు కూడాను వాళ్ళ లిమిట్స్ ఏదైతే ఉందో ఓన్లీ ఫస్ట్ ఎయిడ్ వరకు మాత్రమే వాళ్ళు చేయాలి. మిగిలినవన్నీ కూడాను వాళ్ళకి రెఫర్ చేసి టైమ్లీ బయట అంటే క్వాలిఫైడ్ డాక్టర్స్కి రెఫర్ చేయటము, ఇవన్నీ కూడా వాళ్ళు కూడా యాక్టివ్గా ఈ పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటూ ఈ మీటింగ్కి ఇన్వైట్ చేసిన విజయ కేర్ హాస్పిటల్ వాళ్ళకి ధన్యవాదాలు.
డిఎంహెచ్ఓ మేడం విజయలక్ష్మి మేడం ఈ ప్రోగ్రామ్కి రావడం చాలా ఆనందంగా ఉంది. ఆర్ఎంపీల అసోసియేషన్ ఫస్ట్ ఎయిడ్గా మనం ఆర్ఎంపీ డాక్టర్స్ వీళ్ళే మనకి ఫస్ట్ విలేజెస్లో ఫస్ట్ ఎయిడ్ అందించేది. సో వాళ్ళ ప్రకారమే పేషెంట్స్ హాస్పిటల్స్కి రిఫర్ చేయడం జరుగుతుంది. ఈ ప్రోగ్రామ్కి డిఎంహెచ్ఓ మేడం రావడం మాకు చాలా ఆనందకరంగా ఉంది. Thank you.
Madam గారి వైద్య కళామ తల్లి ముద్దుబిడ్డను తయారు చేశారు మేడం గారు, మేఘనా గారు.
ఓకే, thank you అండి. Inauguration program is over.